ఇలా వచ్చి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ రామాయనుచు స్మరణే అన్నపానముగా మూడు యుగాలుగా మహిపై మారుతి, మూడు యుగాలుగా మహిపై మారుతి చిరంజీవిగా ఉన్నావు, చిరంజీవిగా ఉన్నావు. శ్రీరామ రామాయనుచు స్మరణే అన్నపానముగా. రామరసాస్వాదన చేసిన విడువలేరు. రామ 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 రామరసాస్వాదన చేసిన విడువలేరు. వాల్మీకి మొల్ల తులసిదాసు గోపన్నే రుజువు కదా. శ్రీరామ రామాయనుచు స్మరణే అన్నపానముగా. జై శ్రీరామ్.
ముఖ్య అతిథిగా మేడపాటి చెల్లారెడ్డి గారు, అనపర్తి పెద్దలు, మరి మనలాగే ఆయన కూడా అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ముందుంటూ ఒక ఆలయాన్ని కూడా, మరి ఆంజనేయ స్వామి ఆలయం అనపర్తిలో వావరు బ్రిడ్జి క్రింద ఉన్నటువంటి ఆ ప్లేస్లో ఒక అద్భుతమైన ఆలయాన్ని వారు నిర్మించడం జరిగింది. ఆ ఆలయమే కాకుండా ఎక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నా నా వంతు సహాయంగా అందులో నా యొక్క ధనం కూడా ఉండాలని అనేక ఆలయాలకు దాన ధర్మాలు చేస్తూ అనేక మంచి కార్యక్రమాల్లో మన పొలమూరులో కూడా శారదా కళానికేతను మరి ఆ సంస్థకు కూడా 10,000 రూపాయలు వారు ఇవ్వటం జరిగింది. అలాగే అనపర్తిలో మరి అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటుగా ఈరోజు నిజంగా సత్సంగానికి వచ్చి ఎంతో బిజీగా ఉంటారు వారి వ్యాపారం. మరి ఈ సత్సంగానికి వచ్చి ఇంచుమించు గంటన్నర అవుతుంది. అప్పటి నుంచి కూడా అలాగా కూర్చుని మన పాటలు మన మాటలు వింటూ ఆనందభరితంతో చాలా సంతోషిస్తూ మరి వారు ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. వారు మనకు పాంప్లెంట్ ఇవ్వటం జరిగింది. అనపర్తి గ్రామంలో మరి వావర బ్రిడ్జి క్రింద శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం, శ్రీ కాంప్లెక్స్ అని చెప్పి ఒక అపార్ట్మెంట్ ఉంటుంది. దాని కింద భాగంలో రోడ్డు మీద బుల్లి గారి తోట, గాంధీనగర్, అనపర్తి. హనుమాన్ జయంతి శుభ సందర్భంగా మే 22వ తారీఖున గురువారం వారు సాయంత్రం హనుమాన్ పూజా కార్యక్రమం పెట్టుకుని సత్సంగం ఏర్పాటు చేయాలని చెప్పి వారు అడగటం జరిగింది. సుమారుగా ఒక నెల రోజుల నుంచి మన గురువు గారు సత్యనారాయణ రెడ్డి గారు చెప్పారటండి, పొలమూరు భజన అయితే బాగుంటుందని చెప్పి. అప్పటి నుంచి కూడా చల్లారెడ్డి గారు ఫోన్ చేస్తూ ఉన్నారు. మరి వారికి మొన్ననే వస్తామని చెప్పి మాట ఇవ్వటం జరిగింది. మనందరం కూడా రోజు వెళ్ళి మొత్తం 2-3 ఆటోలు పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఒక 50 మంది అయినా సరే వెళ్ళి హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామి ఆలయం దగ్గర నామ సంకీర్తన చేయమని అడగడానికి ఈ రోజు రావటం జరిగింది. అంటే ముందు ఎండాకాలం కదా, కొంచెం భక్తులు రారేమో, అలాగే మన విజయదుర్గానిలో మంచి కూడా ఉంది గమ్ముని వారు ఇచ్చిన డేట్ని మన మంచి కూడా వస్తే కుదరదని చెప్పి ముందు చెప్పలేదు. చెప్పకపోతే వాళ్ళు చెప్పలేదు కదా అని చెప్పి ఇంకా చాలా మంది భజనలు చేసేవాళ్ళు ఉన్నారు. ఎక్కడా పురమాయించుకోకుండా మీదే కావాలి, మీదే చేయాలని చెప్పి పట్టుబట్టి మన సౌజన్య మాత గారి ద్వారా మనం రావటం, మరి ఆ మాత కూడా చెప్పింది. అలాగే గణపతి సత్సంగ అధినేత వీర్రావురెడ్డి గారు ముందు సత్యనారాయణ రెడ్డి గారు చెప్పారు, 5-6 సార్లు అడిగారు. మరి మొత్తం మీద అమ్మవారి అనుగ్రహంతో ఈ ఆంజనేయ స్వామి వారి దగ్గరకు అమ్మవారు కదిలి వెళుతుంది 22వ తారీఖు అని చెప్పి మీ అందరికీ కూడా వారి తరపున తెలియజేసుకుంటూ ఒక విషయం చెప్పాలండి. సత్యనారాయణ రెడ్డి గారు ఇలాగే మనకి కొత్తూరులో వినాయకుడిని నిలబెడితే అక్కడ భజన చేయాలని చెప్పి మన సత్యనారాయణ రెడ్డి గారు వాళ్ళు కూడా చెప్పారు. ఆ కమిటీ వాళ్ళకి కూడా వినాయకుడిని పిల్లలు ఉంటారు కదండి, ఒక 5-6 పిల్లలు కలిసి ఆ కొత్తూరులో వినాయకుడిని పెడితే అక్కడ పొలమూరు సత్సంగం బాగుంటుంది, మీరు చేయించుకోండి భజన అని చెప్తే వాళ్ళు వచ్చి సత్సంగానికి వచ్చి మన అందరిని ఆహ్వానించారు. మనం ఒక ఆటో మీద వెళ్ళి వినాయక నవరాత్రుల్లో ఓ రోజు ఆ వీధిలో పెట్టుకుని వినాయకుడి దగ్గర నామ సంకీర్తన చేసి వచ్చేసాం. అయితే చూడండి ఎలా ఎంత ఉపయోగపడుతుందో చూడండి, అమ్మవారి సేవ ఎలా ఎంత ఏదైనా ఒకటి జరిగిందంటే దాని వెనకాల ఏదో ఒక అద్భుతమైన కార్యక్రమం ఉంటుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, దేవీ నవరాత్రుల్లో 3 సంవత్సరాల నుంచి వెంకటేశ్వర స్వామి వస్తున్నాడు. చూస్తున్నారా మీరు? వెంకటేశ్వర స్వామి ఎంత బాగుంటున్నాడండి నిజంగా. నిజంగా ఆ తిరుపతి నుంచి వచ్చి మన దేవీ సెంటర్లో తిరుగుతున్నాడా అన్నట్టు ఉంటుంది. ఆ వెంకటేశ్వర స్వామి పొలమూరు దేవీ సెంటర్కి రావడానికి కారణం ఈయనే అండి. ఎందుకంటే సత్యనారాయణ రెడ్డి గారు మనం కొత్తూరులో భజన చేసినప్పుడు ఆ కమిటీలో నెంబర్ అనమాట ఆయన. ఆ కమిటీలో ఆ వెంకటబాబు వేషం వేసిన ఆయన ఒక నెంబరు. మన భజనకి వెళ్ళినప్పుడు ఆయన నెంబర్ తీసుకుని గ్రూప్లో పెట్టడం, ఇలా వేస్తాలు వేస్తామని చెప్పి మనం పెట్టడం వల్ల నేను వేస్తానండి వెంకటేశ్వర స్వామి వేషం అని చెప్పి 3 సంవత్సరాలుగా పాపం ఆ మేకప్ ఒళ్ళంతా పాముకుని అంతసేపు నిలబడి నిజంగా సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారిలాగా మన దేవీ సెంటర్కి అంత కళ తీసుకొస్తున్నారు. అంటే ఆ కార్యక్రమం ఇక్కడ జరగాలని రాసి పెట్టుంటేనే మనకు ఆహ్వానం వచ్చింది కొత్తూరు నుంచి. అలాగే ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా వెళ్తున్నాం. అంటే ఈ స్వామి వాళ్ళు కూడా ఏదో మంచి మనకు జరగబోతుంది త్వరలో మన చెల్లారెడ్డి గారి ద్వారానే అనుకోవాలి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి, ఓం శక్తి, జై భవాని. నిజంగా అలా ఒక లింక్ అంటూ ఉంటుందన్నమాట. ఏదన్నా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమానికి మనం వెళ్ళామంటే, ఎవరైనా ఇక్కడికి వచ్చారంటే దానికి పూర్వజన్మ రుణ అనుబంధం ఏదో ఉంటుంది. మరి చక్కగా మరి ఆ కార్యక్రమం కొత్తూరు నుంచి వాళ్ళు అలా రావటం, మన సత్సంగంలో దేవీ నవరాత్రుల్లో ఆ మహిషాసుర మర్దిని ఘట్టం రోజున అద్భుతమైనటువంటి వేషధారణ వేయటం, లేకపోతే వాళ్ళు ఎవరో మనకు తెలియదు, మనం ఎవరో వాళ్ళకి తెలియదు. సత్యనారాయణ రెడ్డి గారు వాళ్ళకి చెప్పబెట్టి వాళ్ళు రాబెట్టి మన సత్సంగం గురించి తెలియబెట్టి ఆ దేవీ నవరాత్రులకు ప్రతి సంవత్సరం సంవత్సరం వచ్చి 3 సంవత్సరాలుగా అంత మనం వెళ్ళింది ఒక సంవత్సరమే, కానీ వాళ్ళు 3 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు అనమాట. శ్రీ ఆదిపరాశక్తికి. మరొక ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చల్లారెడ్డి గారిని కూడా విచ్చేస్తున్న మాటలు. వారు పెద్దలు, నిజంగా చాలా బిజినెస్ పరంగా చాలా బిజీగా ఉంటారు. ఎంత బిజీగా ఉన్నా కూడా దైవ కార్యక్రమాలకి సమయం కేటాయించడం, దైవ కార్యక్రమాలకి దాన ధర్మాలు చేయటం. నేను చాలా పేపర్లో, పాంప్లెట్లో అవి చూస్తూ ఉంటాం. చల్లారెడ్డి గారి పేరు ప్రతి కార్యక్రమంలోనే ఉంటుంది. అలాగే వన సమారాధన కార్తీక మాసంలో భారీ ఎత్తున అన్న సమారాధన కూడా ఆయన స్వయంగా నిర్వర్తించడం జరిగింది. అలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ ఒక అద్భుతమైనటువంటి దైవ సేవ పరుడైనటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ చల్లారెడ్డి గారు, మేడపాటి చల్లారెడ్డి గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతూ శ్రీ ఆదిపరాశక్తికి.
రెండు మాటలు మాట్లాడమంటే నా నోట్లోంచి ఏమి రావు. ఏమి మాట్లాడొద్దు అంటే బాగా వస్తాయి. ఈయనేమో నా నోటికి బంధం వేసాడు ఈయన. అయితే నేను సత్సంగాలు విన్నాను, కానీ నేను రోడ్డు మీద వెళ్ళిపోయేటప్పుడు ఏ గుడి దగ్గర పాటలు అవి ఏంట్రా ఇది సోది గోల, ఏంటి గోల ఏంటి పని అనేది కాదు వాళ్ళకి అనుకునేవాడిని ఒకప్పుడు. ఒకసారి ఒక సత్సంగానికి ఇలాగే పిలిస్తే వెళ్ళా, కానీ అద్భుతంగా అప్పుడు అనిపించింది, ఇది ప్రయోజనకరమే. ఇప్పుడు వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, మీరంతా చాలా ధన్యులు, మాకు ఆ భాగ్యం లేదు. ఎందుకంటే మేము ఎప్పుడు ఏదో చేయాలి ఏదో చేయాలి అంటే ఇంకా 10 మందిని పోషించాలి, 10 కుటుంబాలని మనం ఆదుకోవాలనే తాపత్రయంతో మేము ఈ పూజా కార్యక్రమాలు కానీ సత్సంగాలు కానీ పాల్గొనకపోవటం కారణం అదే. అలా పాల్గొనకపోవటం వల్ల ఎవరు వచ్చి ఏమడిగినా ఇవ్వటం జరుగుతుంది. భక్తితో కాదు, భక్తితో కాదు, భయంతో కాదు, భగవంతుడు నాకు ఏదో చేస్తాడని కాదు. ఇటువంటి కార్యక్రమాలు నిలబడాలి, పెంపొందించాలి. ఒక రకమైన క్రమశిక్షణ, ఆధ్యాత్మిక చింతన ఉంటేనే వస్తుందని చెప్పేసి భావంతో నేను ఎవరికి ఇచ్చినా ఇస్తాను. అంతేగాని నాకు ఏదో భగవంతుడు కలగజేస్తాడు కాదు. ప్రతి వాడికి భగవంతుడు కలగజేస్తాడు. మనం కోరుకున్నంత ఎలాగేస్తాడు. ఇది ఏంటంటే, ఇది ఇంత కార్యక్రమం చేయాలి అంటే కనుక ధన రూపేణా సహాయం చేస్తే తప్ప జరగదు. ఎంతో కొంత ఎంతో కొంత ఎవరో ఒకటి చేయాలి అంటే ఆ అమ్మవారే తెచ్చుకుంటుంది, కాదంటలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది, ఈయన ఎవరో కాదు, నాకు తమ్ముడు అవుతాడట. అంటే పలమూరులో బంధువులు ఉన్నారు, నా ద్వారా తమ్ముడు అవుతాడట. ఇది ఒక బంధం. ముందే తెలిసి ఉంటే అసలు బతిమాలెక్క లేకుండా పురమాయించేసుకుందు. ఆ విషయం తెలియలేదు. ఫోన్ మీద ఫోను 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 చేయాల్సి వచ్చింది.
ఇద్దరిది గోత్రం ఒకటే.
అది మల్లిడి, మాది మేడపాటి. అంటే అన్నదమ్ములు కాబట్టి గోత్రం ఒకటే, అది విశేషం కాదు. అయితే ఏంటంటే ఇక్కడ ఈయన ఇందాక అన్నట్టు మాకు మీరు పురమాయింపు అవదేమో, వేరే చోట చూసుకోవాలేమో అనుకోకుండా మీది మాత్రమే అన్నారు కదా. నాకు ఒక మొట్టమొదటి నుంచి నాకు ఏంటంటే కాన్ఫిడెన్స్ అంటారు దాన్ని. నేను అనుకున్నది జరుగుద్ది, అమ్మవారి కృప నా మీద ఎప్పుడు ఎల్లవేళ ఉంది. ఆ వేళ ముహూర్తం పెట్టుకుంటే జరగదేమో అన్నారు, కాదు ముందే ముహూర్తం నేను సెటిల్ అవుతుంది మీకు అని కోరుకున్నాను ఆ తల్లిని. అలాగే 10వ తారీఖు కుదిరిందంట, మాది 22వ తారీఖు కాబట్టి అంటే దూరంగా ఎందుకు వచ్చిందంటే ఏ 20నో 19నో మీకు అక్కడ జరుగుంటే అలిసిపోయి సొలిసిపోయి పాడమంటే ఇలా తల్లి ఊ, ఊ అందరు. ఇంకా టైం ఉంది కాబట్టి మీకు 15 రోజులు ఇంచుమించు 12 రోజులు టైం ఉంది కాబట్టి బాగా పుంజుకొని ఇందాక అన్నట్టుగా బాగా మన శక్తి సామర్థ్యాలు చూపించి మన టాలెంట్ చూపించి అన్నారు కదా, అదేం అక్కర్లేదమ్మా. అమ్మ దయ ఉంటే మనం చూపించవలసింది ఏమీ లేదు ఎవరికైనా, ఆవిడే తీసుకుంటుంది, ఆవిడే తెచ్చుకుంటుంది. అంచేత ఏంటంటే మీరంతా తప్పకుండా ఆ 22వ తారీఖుని అంటే ఆంజనేయ స్వామి గుడి సత్సంగం పెడుతున్నారు కాబట్టి మీరు పెద్దది అనుకోవద్దు. ఈ హాల్లో సగం ఉంటుంది చిన్న గుడి. ఏ గుడి అయినా భగవంతుడే కాదా అక్కడ ఉండేది. పెద్ద గుడి అయినా అదే భగవంతుడు, అదే విగ్రహం, చిన్న గుడి అయినా అదే విగ్రహం. అంచేత అందరూ భక్తిపూర్వకంగా మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ తప్పకుండా రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ వేళ మీరు 6:30 కొద్దిగా పొద్దు పొద్దులోకి వస్తే, అంటే మీకు ఇంటి దగ్గర చక్క పెట్టుకునే పనులు ఉంటాయి కదా, మరి 5 గంటలకు వచ్చేసి 9 గంటలకు వస్తే అయిపోతాం, ఇదో సగం మంది రారు. అందుకని మీరు వీలుని బట్టి 6:30 టు 7 గంటల లోపల వస్తే మీ ఓపికను బట్టి, మీరు అక్కడికి వచ్చిన తర్వాత మీకు జరిగే సౌకర్యాలను బట్టి, అసౌకర్యం కలిగే వరకు ఇది మీరు కంటిన్యూ చేసేయచ్చు, మాకు ఇబ్బంది లేదు. ఏమంటే 9తో ఆపేయండి అని మనుషులు కాదు మేము, మీ ఇష్టం. అంచేత ఇప్పటికే చాలా కాలాతీతమైంది, చాలా మంది నుంచుని ఉన్నారు. ఇంకా తులాభారం కార్యక్రమం ఒకటి ఉంది. ఇంకా అంతకంటే ఎక్కువ చెప్తే కనుక నన్ను తులాభారం చేసేస్తారు. అంచేత ఇంకా ఇక్కడితో ఆపి మిమ్మల్ని ఇంత నిజంగా నేను సత్సంగం వెళ్ళిన ఒక్క చోటకి వెళ్ళాను, ఇక్కడికి వచ్చి ఇంత ఆనందాన్ని పొందానంటే ఈ మాటలే. ఎక్కడ అక్షర దోషం లేకుండా ఎంత చక్కగానో లయ తప్పకుండా ఎంత చక్కగా ఆలపిస్తున్నారో నిజంగా సంతోషం అది. ఎందుకంటే ఎంతో నిష్ణాతులు తప్ప ఇలా పాడలేరు. కానీ ఎంత టాలెంట్, నేను చెప్పినట్టుగా టాలెంట్ కాదు, కృప, అమ్మవారి కృప అంతే వచ్చేసింది అలా. చాలా సంతోషం. ఇంతకాలానికి సత్యనారాయణ రెడ్డి గారు నేను అడిగాను, ఏమండి మనం ప్రతి సంవత్సరం ఎవరినో ఒకరు తీసుకొస్తున్నాం కదా, ఈ సంవత్సరం ఎవరిని తీద్దాము అని. ఎందుకంటే మా వాళ్ళు ఉన్నారు, సత్సంగం పొలమూరు చాలా బాగా చేస్తారంటే, పొలమూరే ఏం చేస్తారు వాళ్ళు? నా మనసు ఉద్దేశం. అబ్బే మీకు ఎందుకన్నా ఈయన అలాగే చెప్తాడులే.
అనుకున్నా. కానీ అద్భుతం, ఆయన మెచ్చుకోవాలి కూడా. ఎందుకంటే ఆయన సజెషన్ చేయకపోతే నేను ఎక్కడో ఏదో ఊళ్ళో తెచ్చుకుని వెళ్ళి, వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మేము ఎవరో వాళ్ళకి తెలియదు. ఎప్పుడు తెస్తాడే ఎప్పుడు తెస్తాడే అంటుంది. ఇప్పుడు మీరంతా దగ్గర వాళ్ళు అయ్యారు కాబట్టి బాబు లేనమ్మా నీ దగ్గర పాడండి అమ్మా. శుభం. అమ్మ దయ అందరి మీద ఉండాలి, అలాగే నా మీద కూడా ఉండాలని కోరుకోండి. నేను కోరుకోవట్లేదు. నమస్తే.
ఇలా కూర్చోండి సత్యనారాయణ రెడ్డి గారు. పర్లేదండి, అమ్మవారు అందంగా. శ్రీ ఆదిపరాశక్తికి. మన చల్లారెడ్డి గారు చాలా అద్భుతంగా మరి మన సత్సంగాన్ని, మన అమ్మవారిని కూడా మరి కొనియాడడం జరిగింది. అలాగే మన మాతలను కూడా అందరూ కూడా ఇక్కడ పాడిన వాళ్ళందరూ ఆ రోజు కనపడకపోతే మళ్ళీ మన బంధుత్వం మరి బెడిసికొడదు కాబట్టి అందరూ రావాలి, చక్కగా ఆ కార్యక్రమాన్ని జరిపించాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. ఈ వేదిక మీద మన సత్సంగంలో ఈ రేకుల షెడ్లో 29 సంవత్సరాల నుంచి మనం సత్సంగం చేస్తూ ఉన్నాం. ఎంతో మంది మహాత్ములకు, ఎంతో మంది పెద్దలకు ఇక్కడ అతిథి దేవోభవ అనేటువంటి సాంప్రదాయంతో సిరు సత్కారం చేసుకుంటూ వస్తున్నాం. ఏమీ లేదండి, అమ్మవారి ప్రసాదంగా వీరు నేను చెప్పినట్లుగా మనం రావాలనుకుంటే మనం వెళ్ళలేకపోవచ్చు, కానీ అమ్మవారు రావాలని తెలిస్తే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మనం కూర్చుంటాం. మరి అది మాత్రం అక్షర సత్యం. భద్రకాళి మాత గారు మన మాతలందరినీ వచ్చేయండి, మా పిల్లడు మా కోడలు కూడా కొత్తగా పెళ్ళయింది, పల్లకి ఊరేగింపు ఊరేగింపు అని చెప్పి ఆవిడ కదలదే వెళ్ళేమో పాపం సత్సంగం మొత్తం మీద ఆవిడ అలా సాగనంపి వీళ్ళు అలా వచ్చేసారు. అంటే ఆ బంధం అనేది అమ్మవారితో ఆ భక్తి భావం అనేది అలా ఉంటుంది. మరి చక్కగా ఇంతమంది సత్సంగ అధినేతలతో, సభ్యులతో ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మా పిన్ని గారు విజయలక్ష్మి గురుమాత గారు, అలాగే మరి మన సత్సంగ అధినేతలు అందరూ సహాయ సహకారంతో దిగ్విజయంగా జరుగుతుంది. మే 22వ తారీఖున మనందరం కూడా వెళదాం. దగ్గరికి ముట్టండి స్వామి.